రాధా మనోహర్ దాస్ గారు ప్రతి నిత్యం కూడా ధర్మం కోసం, దేశం కోసం, హిందూ సనాతన ధర్మం కోసం వారు తపిస్తూ ఉంటారు. వారి మాటల్లో విని నేను నెలయిందంటున్నారు, నాకైతే ఆశ్చర్యంగా ఉంది. మొన్న పదహైదు రోజుల క్రితమే వచ్చినట్టుంది ఇక్కడికి. చాలా సంతోషం, ఎందుకంటే అందరం కూడా ఇక్కడికి చేరిన వారంతా కూడా కొంతసేపు శ్రీరామ నామస్మరణ చేయడం అనేది జన్మ జన్మల పుణ్యఫలం. అది మనకెన్నో ఇంట్లో సుఖాలు, కష్టాలు, బాధలు, బంధుమిత్రులు, స్నేహితులు, రకరకాల ఆలోచనలు ఉంటాయి. ఒక అరగంట పాటు, గంట పాటు ఇలాంటి వాతావరణంలో కూర్చుంటే ఆ వైబ్రేషన్స్ అనేది ఒక పక్క పరమేశ్వరుడు, ఒక పక్క శ్రీరామచంద్రుడు, ఈ రెండింటి మధ్య మనమంతా కూడా కొంత సమయం గడిపినామంటే ఆరోగ్యంతో పాటు మనకు మనసు కూడా ఎంతో తేలిక అవుతుంది. ఎన్ని కష్టాలు సుఖాలు ఉన్నా అది మనం మర్చిపోయే పరిస్థితి. చాలా మంది పెద్దలు చెప్తారు, రాముడి కన్నా కష్టమా అయ్యా మీరు పడేది అంటారు. మహానుభావుడు ఎన్నో కష్టాలు, పట్టాభిషేకం అయ్యేంత వరకు. అలాంటివి మనకు కష్టం వచ్చినప్పుడు బాధపడటం కన్నా కష్టం వచ్చినప్పుడు పది మందితో పంచుకునేదానికి గురువు గారు ఇది ఒక మంచి చక్కటి వేదిక. ఇప్పుడే చెప్పారు, ఆ చిన్న పసిబిడ్డ అన్ని శ్లోకాలు నేర్చుకుంటా ఉంది, ఏ విధంగా తెలిసిందని. ఇక్కడికి రావడం వల్ల నేను కూడా వస్తూ వస్తూ ఎక్కడికి పోతున్నామంటే ఇలా గురువు గారు వచ్చినారు, ఆడ కొంచెంసేపు ఉండేసి ప్రశాంతత కోసం. ఎందుకంటే మనం భగవంతుణ్ణి స్మరించుకునేటప్పుడు ఆ వాతావరణంలో కొంచెంసేపు గడిపినామంటే మనకు తెలియని ఒక సృష్టిలో పరమ పవిత్రమైనటువంటిది ఆ శ్రీవారి దయ, అది మనకు కలుగుతుంది అన్నటువంటి ఒక ఆనందంతో ఇక్కడికి రావడం జరుగుతుంది. ఎన్ని పనులున్నా కూడా ఫంక్షన్స్ ఉన్నాయి, ఒక పది నిమిషాలన్నా గురువుగారి దగ్గర కూర్చోవాలి. వారిని చూస్తే చాలు మనిషిని ఒక తన్మయత్వం. ఎందుకంటే వారి మాటల్లో కఠినంగా ఉంటాయి. అట్లయితే ఎవరిని కూడా తన మన అనేది తప్పు చేస్తే దండం ఆ బెత్తం పెట్టుకొని కొట్టేస్తారు చూడండి, దానికన్నా పవర్ఫుల్ గా ఉంటుంది. అది అధికారి అయినా భక్తుడైనా పరమాత్ముడైనా కూడా క్వశ్చన్ చేసేది అలాగే ఉంటుంది. ఎందుకోసం అంటే మన ధర్మం కోసం, మన ధర్మాన్ని భవిష్యత్ తరాల వారికి అందించాలి. హిందూ సనాతన ధర్మం అంతరించిపోకూడదు. ఈరోజు దేశంలో రకరకాల యుద్ధాలు జరుగుతున్నాయి మన ధర్మం మీద. ఆ ధర్మాన్ని, ఆ యుద్ధాన్ని మనం ఎదుర్కోవాలంటే ధర్మంగానే ఎదుర్కొంటాము అని చెప్పి ఒక మంచి మాటల్ని ఈరోజు భక్తులందరికీ కూడా అందించాలనే ఒక సంకల్పంతో వారు ఇక్కడికి రావడం, వారి పక్కన కూర్చొని మాట్లాడే ఆ అవకాశాన్ని ఆ భగవంతుడు కల్పించినందుకు వారికి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను గురుగారు. ఎందుకంటే మన శ్రీవారి పాదాల చెంత జరుగుతున్నటువంటి టీటీడీలో కానీ స్థానికంగా కానీ ఇది పవిత్ర పుణ్యభూమి.
ఎక్కడ చూసినా కూడా ప్రతినిత్యం కూడా తిరుపతి అంటే నిత్య కళ్యాణం, పచ్చతోరణం. ఎక్కడో ఒక చోట మన స్వామివారి వైభవాలు, ఉత్సవాలు, కళ్యాణోత్సవాలు ఆ విధంగా తిరుమల కొండ పైన కానీ తిరుపతిలో జరుగుతూ ఉంటాయి. ఈ పవిత్ర స్థలానితో పాటు మన హిందూ ధర్మాన్ని కూడా మనం కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. జన్మనిచ్చిన కన్న తల్లిని ఏ విధంగా మనం కంటికి రెప్పలా కాపాడుకుంటామో ఊపిరి ఉన్నంత వరకు, అదేవిధంగా మన హిందూ సనాతన ధర్మాన్ని కూడా మనందరం కూడా బాధ్యతగా కాపాడుకొని భవిష్యత్ తరాల వారికి అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా గురువు గారి ద్వారా నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్ మాతాకి జై.
గోవిందా. నవీన్జీ, ఇప్పుడు అంటే ఒక్క మాట, అంటే మిమ్మల్ని చూస్తే.